అయ్యయ్యో, నాకు ఇన్ని తెలివితేటలు ఇచ్చిన దేవుడు చదువు ఇవ్వలేదే.
ఏంట్రా
అబ్బాయి, ఏం లేదు ఏం లేదు.
ఏడుస్తున్నావు? ఏమీ లేదంటావు, సంగతి ఏంటో చెప్పు, నేను ఎవరికి చెప్పనులే.
ఒట్టు.
చెయ్యి పట్టు.
అయ్యయ్యో, ఉత్తరం కనపడిపోయింది. అలాగా
ఉత్తరమా? ఎవరు రాశారా?
నా లవర్. లవర్
నీకు లవ్వరా?
నాకే కాదు, మా నాన్న, మా తాత, మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా?
ప్రేమ గుడ్డిదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు. అది సరే గాని నీ లవ్వర్ ఎవరు?
నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువన్నా?
నువ్వు చాలా తెలివైనోడు అని నాకు తెలుసు. మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా.
మరి గుమ్మస్తా కూతురు చదువుకోకుండా ఉండదేంటి?
ఏటి గుమస్తా ఉంది కూతురా?
అయ్యయ్యో, నోరు జారిపోయిందే.
అది నీకు మామూలే గాని ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను.
చదివి చెప్తావా? చదువు. ఇదిగో ఇక్కడ చదివితే అందరు వింటారు. ఇదిగో ఇదిగో, ఇది నా ప్రేమోత్తరం, ఎవ్వరికి వినపడకుండా చదువు.
ఆహా, అమ్మాయి కంటే అక్షరాలే అందంగా ఉన్నాయిరా.
ఆ అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా.
మరి బసవయ్యా నా ప్రేమ నీదయ్యా. ఇదేంట్రా చెవులు మూసు?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నావేంటి? నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులకు వినపడుతుంది కదా, అందుకని మూసేసా.
<laughs> నేను చదివే లెటరు నాకు వినపడుతుందని నా చెవులు మూసేసావా? అబాబాబాబాబాబా, సూపర్ రా. నీ అంత తెలివైనోడు ఈ భూమి మీద పుట్టలేదురా, ఇక మీద పుట్టబోడురా. ఇది చదివే లెటర్ కాదురు, నవిలే లెటరు.
నా ఉత్తరం, నా ఉత్తరం.
ఏ చిన్నయ్య, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను.
అరే చూస్తుంటే తెలుస్తుందిలే.
ఏ చిన్నయ్య చిన్నయ్య చిన్నయ్య, మన ఇద్దరం కాసేపు ఆ మండపంలోకి వచ్చిందావా?
వద్దు, వాన వచ్చేలా ఉంది.
అయ్యో, నేను నీతో మాట్లాడడానికి, నేను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టం లేదు. నేను నీతో చాలా చాలా మాట్లాడాలి.
రేపు మాట్లాడుకోవచ్చులే, పైగా అయ్యగారు కూడా ఇంట్లో లేరు, వస్తే మన కోసం ఎత్తుకుంటారు. పద.
హలో, యజమానురాలాగా చెప్తున్నాను, బోధపడిందా?
బోధపడిందమ్మా.
రండి.
చిన్నమ్మాయి గారు కొండ మీద గుడికెళ్ళి వస్తామని చెప్పారు. పైగా మన చెన్నై కూడా తోడెళ్ళాడు. ఇంకా భయపడతారు ఎందుకు?
సాయంత్రం నుంచి వర్షం ఆకుండా కురుస్తాను. మధ్యలో కార్ రిపేర్ గిపేర్ ఏదైనా అయి ఉంటే ఎందుకైనా మంచిది, ఒకసారి వెళ్ళి చూసొద్దాం. రై, నువ్వు వెళ్ళి బండి తీ.
అలాగనే.
అయ్యా అటు చూడండి, ఆ కారు మందేననుకుంటానండి.
అవునయ్యా, ఆ బండి 289.
నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా అయి ఉంటుందని. రై, పక్కన ఆపరా.
చాలా పొద్దుపోయింది, ఇంటికి పోవా.
నా దగ్గరికి రావద్దు.
ఏంటిది?
నువ్వు కావాలని కారు రిపేర్ అని అబద్ధం చెప్పావు.
నేను అవ్వదు. ఏంటమ్ముడు, ఏమైంది నీకు?
తిన్నింటి వాసన లెక్క పెడుతున్నావా?
నేనా
ప్లీజ్ నన్నేం చేయొద్దు.
అమ్మడు? ఏంటి అమ్మడు, నేను పిచ్చి పట్టిందా?
నీకే మందు వచ్చి పట్టింది. ఇదిగో చూడు, నా ప్రాణం పోయినా నీకు లొంగను.
అమ్ముడు ఏంటమ్ముడు నువ్వు చేసిన పని? ఏంటి అమ్ముడు? ఎవరైనా చూస్తారు కట్లు అమ్ముడు.
నీ చేతులెత్తి దండం పెడతాను, నన్నేం చేయొద్దు, ప్లీజ్ నన్నేం చేయొద్దు.
అమ్ముడు దేని చూసారు భయపడ్డావా? ఎవరైనా వస్తారా అమ్ముడు?
చిన్నయ్య,
చిన్నమ్మ గారు,
నీ మీద మా నాన్న ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు.
నువ్వు భయపడాల్సిన లేదు తమ్ముడు, నా మాట విను.
ప్లీజ్ నన్ను వదిలేయ్.
నీకేం భయం లేదు, నేను ఉన్నాను కదా. రా అమ్ముడు, నేను ఉన్నానని చెప్పాను కదా, ఎందుకు ఏడుస్తావు?
వద్దు, రావద్దు, నా దగ్గరికి రావద్దు, చేయొద్దు, ప్లీజ్.
ఊరుకో అమ్ముడు, నువ్వేం భయపడకు అమ్ముడు, నా మాట విను. అమ్ముడు ఆగమంటుంటే ఏంటి పిచ్చిదానిలాగా?
ఏంటమ్మా ఇది? చెప్పమ్మా చెప్పు.
కారు పేరు చెప్పి నన్ను మండపంలోకి తీసుకొచ్చాడు. వర్షం పడుతుంది, కారు రిపేర్ చేయలేమని ఇక్కడే ఉందామని నన్ను అదోలా చూశాడు. నాకు చాలా భయం వేసింది. ఏ పర్వాలేదు నడిచనే వెళ్ళిపోదాం నేనంటే, నువ్వు విదేశాలు చదువుకుని వచ్చావు, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా ఈ ఒక్క రోజుకి అని.
విశ్వాసఘాతకుడా, ఎంత పని చేశావురా? నిన్ను నా బిడ్డలా చూసుకున్నాను. అలాంటిది నా కూతురు వంటి మీద చేస్తావా? నువ్వు మనిషివి కాదురా, నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి, రాక్షసుడిరా. తల్లిపాలు తాగి తల్లి నమ్ముకుంటే నీచుడురా. నా వేలతో నాకే పొడిచిన నయవంచకుడురా, నయవంచకుడు. ఒరే ద్రోహి, ఇవాళ నుంచి నేను చచ్చిపోయాను అనుకోరా, ఇక నా ఇంటి గడప తొక్కద్దు. నిన్ను ఎలా పెంచాను రా? నా సొంత బిడ్డ కన్నా ఎక్కువగా పెంచాను. ఆ ఒకే ఒక్క కారణంగా నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను. నీ వాహనాలు చూపించుకో. ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నరికేసి ఉండేవాడు. పదమ్మా, రే రండిరా, ఇవాళతో వాడికి మనకి రుణం తీరిపోయి.
చిన్నబ్బాయి వద్దు, చిన్నబ్బాయి వెళ్ళొద్దు, నా మాట విను. రెండు కుటుంబాలు కలవబోతున్నాయి, వద్దు చిన్నబ్బాయి.
నేను
చిన్న వెళ్ళ చిన్న, నా మాట విని చిన్న వెళ్ళ చిన్న, చిన్న వెళ్ళ చిన్న, చిన్న వెళ్ళ చిన్న, చిన్న.
చిన్నపిల్లలు నీకేం తెలియదు, పో. ఆగో, ఒక నౌకరేదమా నా అక్క కూతురు ఒంటి మీద చెయ్యేశాడని తెలుసు కూడా నన్ను నోరు మూసుకుని కూర్చోమంటావా?
ఎక్కడికి వెళ్తున్నావు?
అటు తప్పుకోనయ్యా, వాడి కాలో చెయ్యం నరకందే నేను నిద్రపోను.
నరికేస్తే నీ పగ చల్లారిపోతుందా?
అందుకని పరువు పైన పర్వాలేదని చేతులు ముట్టు కూర్చోమంటావా?
బుర్రుందిరా నీకు? వాడిని చంపేసి జైలుకి వెళ్ళి కూర్చుంటావా?
పర్వాలేదు, జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోవడం కంటే అదే మేలు. ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళడమే మేలు. తప్పుకో.
వద్దు బాబు, నేను చెప్పేది కొంచెం విను. మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు.
ఇప్పుడు ఆయనకు ఆయనే నిజం తెలుసుకుని బయటికి గెంటేశాడు. ఆ శిక్ష వాడికి చాలు.
కానీ మీ చెల్లెలు పరువు పోయిందే, దానికి కారణమైన వాడిని నేను ఊరికే వదిలేయాలా?
నువ్వు వాణ్ణి నరికేస్తే జరిగింది మాసిపోతుందా?
పోదు, కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా.
2 రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి.
అవును, నువ్వు కూడా 15 సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు. కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే. అలాగే నేను కూడా. తప్పుకో వదినా.
వాడి కోపంలో కూడా న్యాయం ఉంది గౌరీ. ఎవడో చేయేసిన దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు? న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల. వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు. పోన్లే, తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు. అచ్చా రే బండిదీరా.
ఎందుకయ్యా ఎందుకయ్యా చెన్నైని అడగాలి?
కలుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నకే తెలుసండి. శనక్కాయలు ఏ కొట్లో అమ్మాలో చిన్నకే తెలుసండి. జొన్న చేనుకు మందు కొట్టారో లేదో చిన్నకే తెలుసండి.
అయ్యా మరి నేను వెళ్ళొస్తానండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
చెన్నై దగ్గరికండి.
ఎందుకు?
అదేనండి, కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వెయ్యాలి, ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి, ఇవన్నీ చెన్నైకే తెలుసండి. అడిగి తెలుసుకుందామని బయలుదేరా.
ఏంటయ్యా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తిని కూర్చుని ఏం చేస్తారు? గాడిదలు కాస్తున్నారా?
చే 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 చే, ఇది ఇల్లా సత్రమా? అబ్బా నువ్వు ఉండవయ్యా, నేను చెప్తున్నాను కదా.
అది కాదు
వంటింట్లో ఏమేం చేయాలో ఎంతెంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు. 2 రోజుల నుంచి చిన్నయ్య పళ్ళకు రావట్లేదంటగా. వెంటనే డ్రైవర్ని పంపించి చిన్నయ్యని పిలిపించండి.
రై, 2 రోజులుగా నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ వెళ్ళానండి.
వెళ్ళా సముద్రంలో ఎందుకు?
అయ్యా
గోవిందయ్య, ఈ లెక్క చూసి పంపించే.
అయ్యా అలాగేనండి అయ్యా.
అయ్యా అయ్యా అయ్యా,
అగా నీకు లెక్క చూసి కదా డబ్బులు ఇవ్వాలి, మరి ముందే అయ్యా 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 అంటూ ముష్టోళ్ళగా చేయి చెప్తావిట్రా? నువ్వు ఎప్పుడు వచ్చావు, నీకెంత ఇవ్వాలి చెప్పు.
గుమ్మస్తా మీరా నేనండి. మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నయ్య గారిని అడగండి.
ఏంట్రా డబ్బా ఇస్తున్నావా?
నన్ను ఉద్యోగం మానేసి వెళ్ళిపోమన్నారు కదా, ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తున్నాను.
అట్ట ఏడుస్తావిట్రా? సరే సరే సరే, ఏడో ఒక ఇప్పుడు మా ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరురా. నా కూతురు కూడా ఇక్కడే పనిచేస్తుంది. మరి నువ్వు మా ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటావా?
అలాగేనండి.
పని నేడుస్తున్నాడు.
ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి?
అది నీ నరకం మీద ఆధారపడి ఉంటుంది.
అంతే కదా? తప్పకండి. ఎలా ఉంది?
అదేంట్రా నరాలు తెగినట్టు నడుస్తున్నా?
బాలేదా? ఇంకోటి నడుస్తాను. ఎలా ఉంది?
సూపర్.
నువ్వు పర్మనెంట్ గా టెంపరవరీయే.
అమ్మా, చిన్నయ్యని ఇంట్లోంచి బయటికి పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా. త్వరలోనే అక్కయ్యని నాన్నని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను.
వెనక ముందు చూసుకోకుండా గొడ్డను బాదినట్టు బాధేశారు. కూతురు ఏం చెప్తే అది నమ్మేయటమేనా? అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందని ఒక్క మాట అయినా అడిగాడా పెద్ద మనిషి? పోనీ నువ్వైనా చెప్పలేకపోయావేంటి?
చిన్నయ్య, ఏడుస్తున్నావయ్యా? పెద్దయ్య కొట్టాడని బాధపడుతున్నావా?
అబ్బే, పెద్ద కొట్టిన దెబ్బలు కాదే నేను బాధపడుతుంటా. ఈ నెలల్లో ఒక్కరోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి ఉండలేదు. అలాంటిది 2 రోజులు అయిపోయింది ఆయన చూసి, అదే బాధగా ఉంది.
బాధ ఇదే. చిన్నయ్య చూడు, ఎవ్వరికీ కనపడకుండా పెద్దయ్య గారిని చూసిరారా, అప్పుడు నీ మనసు స్థిమిత పడుతుంది.
లేదే, ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం చూడను.
ఆ దొంగ ముఖం నీ మీద మనసు పడ్డట్టు నాటకం ఆడింది అనుకో, అది నీ యజమాని కూతురని తెలుసు కదా, నువ్వెందుకు మనసు పడ్డా?
సిగ్గిడిసి తన అందరి ముందు పంపు సెట్ దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే. కానీ ఒకరోజు, అయ్యో ఏంటి తమ్ముడు మతిగాని పోయిందేంటి? పుస్తకాలన్నీ తగలబెడతావు, పైగా చదువుకో డిగ్రీ కాగితాలు కూడా మంటలు పడేస్తావేంటి? ఏమైంది నీకు?
ఇదిగో మర్యాదగా మంటలవి. అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు. వాటిని మంటల్లో వేస్తాను, చిప్పేస్తాను, నా ఇష్టం. అది అడిగే హక్కు నీకు లేదు. అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న, ఆయన మీద ఒట్టు ఈ లోయలో పడి చేస్తాను.
అమ్మడు ఆవేశపడకు,
వెయ్యి.
తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువుని కాదు, మా పెద్దయ్య పెంచుకున్న ఆశల్ని, ఆయన కన్న కలల్ని.
పర్వాలేదు, నా ఆశ నెరవేరినప్పుడు ఎవరి ఆశ తీరినా తీరకపోయినా నాకు అనవసరం. నేను డబ్బున్న దాన్ననేగా నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకాడుతున్నావు. చూడు, మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను. ఇవి కూడా తగలపెడతాను.
అమ్మడు ఏంటిది?
నేను ముందే చెప్పాను, అడ్డొచ్చావో దూకేస్తాను. చూడు, ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని. నాకు చదువు లేదు, డబ్బు లేదు. ఇప్పుడైనా ఒప్పుకుంటావా?
మరి చిన్నపిల్ల మాడతావేంటి? ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్దయ్య కూతురువి, అలాంటిది నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? మరి అర్థమైన మాడతావు.
ఆ రోజు తగలబెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు. తనకు తెలుసుగా నేను చదువురాని మొద్దునని.
ఆ పాపిష్టిది ఎంత నాటకం ఆడింది, నీ మీద ఎంత పగబోనింది. అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా?
నేనా నీ వెంటబడి తిరిగాను? నేనా నేను ప్రేమించమని అడిగాను? నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను? ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు? వద్దన్న మండపానికి తీసుకెళ్ళింది ఎవరు? చేసినంత నువ్వు చేసి నేనేదో చేసినా అన్నావే. నేను నిజంగా పాప పోనీలే ఆడదాని వారు ఊరుకుంటున్నాను అనుకున్నావేమో, పొరపాటు. నన్ను ఎంతగానో నమ్మిన మా అయ్యగారు నన్ను అనుమానించి తప్పు పట్టారే, దానికి ఆ రోజు నా నోరు మూసుకుపోయింది. కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకునేది లేదు. చెప్పు, ఎందుకు చేసావు పని? కారణం చెప్పు, చెప్పు.
ఒకే ఒక్క కారణం, నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి. ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి. మా అక్క కుటుంబం 15 సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు. అంతేకాదు, మా అమ్మ మాకు లేకుండా పోవటానికి కారణం కూడా నువ్వే. అలాంటి నీకు మా ఇంట్లో రాజ మర్యాద, అందరి మీద అధికారం. కన్న కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ. అందుకే అందుకే నిన్ను ఇలా మోసం చేశాను, నమ్మించాను. అర్థమైందా? Good bye.
కడుపు మాడిపోతున్నా నాయనా.
ఏంటి నాన్న, బాగా ఆకలేస్తుందా?
అవునమ్మా, ఇడ్లీ తెమ్మని ఆ బస్సు గాని పంపించి 2 గంటలైంది. అప్పటికి ఆలస్యం అయిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా.
వచ్చేసా.
ఆ సంతోషించాం. ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు?
మరి దీన్ని నడిపించకరావద్దేంటి? అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని.
అంటే ఈ బండి నడపడం నీ చేత కదా, మరి ఎందుకు చేసుకెళ్ళట్టు?
ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళాను.
కర్మ కర్మ. సర్లే, ఆకలి చచ్చేట్టుగా ఉన్నా. ఇడ్లీలు ఎక్కడా?
అదిగో మూటలో వచ్చేస్తున్నాయి.
నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా?
ఒరే ఈయన నంబర్లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి రా.
అట్టగానండి. ఇన్ని ఇడ్లీలు తెచ్చావేంట్రా?
మరి 494 రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి?
494 రూపాయలకి ఇడ్లీలా?
మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. మరి నాగమణి,
నాగమ్మండి.
ఏంటండి?
ఏంటంట?
అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
ఉండండి, ఆలోచించుకుని చెప్తాను.
ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా?
అవును,
బాబా ఆకలేస్తుందిరా. ఆ రామస్వామి హోటల్కి వెళ్ళి కాస్త తెచ్చిపెట్టు.
నాకు కూడా ఆకలిస్తుందండి.
నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? 500 నోటు.
అబ్బా, నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే. చాలా ఆకలేస్తున్నాయి, బండేసుకెళ్ళి తొందర తీసినప్పా.
ఇదండి జరిగింది.
ఏరా చిల్లర లేదు కదా అని 500 రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నేను నోట్స్ చెప్పు తీసుకుంటా.
నానా వద్దు నానా, కొట్టకు నానా.
అబ్బా ఆకలేసేస్తుందమ్మా. చట్నీ సాంబార్ ఏదిరా?
ఇచ్చాడండి, నేనే వద్దన్నానండి.
ఏది? ఎందుకని?
మరి అదే మళ్ళీ మర్చిపోయారు. నాగమణి, మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
అయ్యో అయ్యో, చట్నీ సాంబార్లని ఎనభై ఇడ్లీ కోసం ఎన్నిసార్లు ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా? నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా. ఇదిగో
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. అయ్యో నువ్వు నా కంటి ముందు చెల్పా, ఒళ్ళు
అబ్బా.
నానా నానా, ఆయన కొట్టకండి నానా.
కడుపు కాలిపోతుంది.
నానా.